హలో అండి, నమస్కారం. Indumathi official. వీడియోలోకి వచ్చే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి.
హలో అండి, నమస్కారం. పగ అనేది ఎందుకు వస్తుంది? అసలు ఒకరి మీద పగ పట్టాల్సిన అవసరం ఏంటి? అసలు ఎదుటి వాళ్ళ మీద ఎందుకు పగ పడతారో తెలుసా? వాళ్ళు అనుకున్నది వాళ్ళకి దొరకకపోవడం వల్ల, అది మరొకరికి దొరకడం వల్ల వాళ్ళపైన పగ పడతారనమాట. సో నా జీవితంలో ఇంకేమీ లేదు, నేను అనుకున్నది లాస్ అయిపోయినా, నాకు అసలు నేను అనుకున్నది నాకు జరగట్లేదు, కానీ వాడికి జరిగింది నాకు జరగలేదు కాబట్టి వాడిపైన పగ పడతారనమాట. ఇది కుళ్ళుతో వచ్చే పగ అన్నమాట. సో ఈ పగ పట్టే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకంటూ ఒక గోల్ పెట్టుకోరనమాట. వాళ్ళకంటూ ఒక గోల్ పెట్టుకుంటే ఆ గోల్ పైన దానిపైన దృష్టి పెట్టి దాన్ని సాధించుకోవడం కోసం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. నేను ఒక చిన్న అనుభవంతో చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించి కూడా చెప్పట్లేదు. కాబట్టి ఈ పగ అనేది చాలామంది వదులుకోవాలి. ఎంత చిన్నదైనా సరే పెద్దదైనా సరే మనకు నచ్చిన పని, మనకు నచ్చిన గోల్ చేసుకుంటూ పోతే అసలు పగ అనేది మన మైండ్లోకి రాదు. మన మైండ్లో పగ అనే పదాన్ని తీసేసి ఒక గోల్ను పెట్టుకుంటే ఎవ్వరి మీద మన దృష్టి ఉండదు. కానీ ఇప్పుడు ఈ జనాలు అలా చేయరనమాట. మన పనిని వదిలేసి పక్క వాళ్ళ పని మీద దృష్టి పెడతారు. సో అది వాళ్ళకి తెలీదు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎంత లాస్ అవుతున్నారు అనేది. ఈ పగ అనే దాన్ని పట్టుకొని కూర్చుంటే మనకు వచ్చేది ఏమీ లేదు. మన మైండ్ స్ట్రెస్ అవుతుందే తప్ప ఏమీ వచ్చేది లేదు. కాబట్టి మనకంటూ ఒక గోల్ పెట్టుకొని ఉంటే మనం ఎవరిపైన దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ పోవాలి. అందులో మనం సక్సెస్ అయినా అవ్వకపోయినా మన పని మనం సంతృప్తిగా చేసుకోవాలి, అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.